హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ మైలూరామ్స్ ఎక్స్ప్లోరింగ్ Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే మారేడుమిల్లి మండలానికి అతి దగ్గరలో ఉన్న ఒక చిన్న కొండరెడ్డి గిరిజన గ్రామానికి వెళ్తున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొండకాలువ అయితే చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తా ఉంది కదా, నాకు చాలా నచ్చింది. ఒక స్టెప్ వాటర్ ఇలా పడుతుందన్నమాట, చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తా ఉంది చూడండి ఫ్రెండ్స్. నేనైతే ప్రస్తుతానికి ఆ మారేడుమిల్లి నుంచి లోపల గిరిజన గ్రామాలకు వెళ్తున్నాను అన్నమాట. దీన్ని వేటుకూరు లైన్ అని అంటారు. వేటుకూరు లైన్ లో వెళ్తున్నాను. ఏ గ్రామానికి వెళ్తాను అనేది నాకు తెలియదు, కానీ ఆ వెళ్తూ ఉంటే మార్గ మధ్యంలో నాకు చక్కటి సెలయేరు అన్నమాట. ఎంత బాగుందో చూడండి, బ్యూటిఫుల్ గా అనిపిస్తా ఉంది. ఆ లైక్ మనం సీనరీస్ ఫ్రేమ్స్ కొంటూ ఉంటాం కదా, వాటిలో ఇలాంటి కొండ కాలువల్ని గీస్తూ ఉంటారు కదా జలపాతాలు అన్నట్టుగా, ఆ చూడడానికి అంత బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. చుట్టూత దట్టమైన అడవులు, చెట్లు ఉన్నాయి. ఇలాగా దారికి పక్కన ఇలా కనిపిస్తే జస్ట్ ఆగి మీకోసం షూట్ చేశాను. నాకైతే చాలా నచ్చింది చూడండి, ఎంత బాగుందో అది. ఇక్కడ స్వచ్ఛమైన కొండ జలతో అయితే ఇక్కడ ఒక అమ్మ బట్టలు ఉతుకుతూ ఉన్నారన్నమాట. మా ఏజెన్సీ ప్రాంతంలో చాలా వరకు అంటే 100కి 90% పైగానే ఇలా కాలువల్లోనే బట్టలు అనేది ఉతుక్కుంటారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, అమ్మ చక్కగా బట్టలు ఉతుకుతా ఉన్నారు. ఒకసారి పలకరిద్దాం, అమ్మ పేరు ఏంటో కనుక్కుందాం, వాళ్ళ దేవురో కూడా అడుగుదాము. ఈ కాలువ అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తా ఉంది కదా చూడండి, చాలా బాగుంది. అమ్మా, అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
అమ్మా అమ్మా, నా పేరు పూజారి మంగమ్మ అండి.
పూజారి మంగమ్మ. మీ ఊరి పేరమ్మా?
పూజారి పాకలండి.
పూజారి పాకలు. ఓహో, అంటే మీ ఇంటి పేరే ఊరి పేరుగా పెట్టుకున్నారా? <laughs> మంగమ్మ. చక్కగా కాలువకి వచ్చి బట్టలు ఉతుక్కుంటా ఉన్నారు. అందరు ఇక్కడికి వస్తారమ్మా మీ ఊరోళ్ళంతా?
ఇక్కడికే వస్తారండి.
ఇంట్లో ఉతుక్కున్నవి బాగుంటాయమ్మా బట్టలు, కాలువలో ఉతుక్కుంటే బాగుంటాయి?
కాలువలో ఉతుక్కున్నాయి బాగుంటాయండి.
కాలువలో ఉతుకుతేనే బాగుంటాయా? తేపగా అనిపిస్తుంది కదా.
అవునండి,
సరే అమ్మా. అమ్మ, ఇప్పుడు చేపలు ఉంటాయా తల్లి?
ఉంటాయండి చిన్న చిన్న చేపలు.
పడతారా ఈ కాలంలో మనోళ్ళు?
పట్టరండి, పట్ట దొరకవండి.
దొరకవా? అంటే ఎక్కువ నీళ్లు ఉండడం వల్ల.
ఎక్కువ నీళ్ళు ఉండడం వల్ల దొరకవండి.
ఇదిగో ఫ్రెండ్స్, ఇది మారేడుమిల్లి నుంచి వేటుకూరు వెళ్ళే దారి అన్నమాట. ఈ దారి వెళ్తూ ఉంటే మార్గమధ్యంలో మాకు ఒక దేవాలయం లాంటిది, అది కూడా పురాతన దేవాలయం లాగా ఉన్న ఒక నిర్మాణం కనిపించింది. సరేలే, పురాతన దేవాలయం అంటే మనం ఒకసారైనా చూడాలి అని అనిపించింది. శిథిలావస్థలో ఉందన్నమాట, మొత్తం పడిపోయింది. అయితే నేను మొదట దీన్ని దేవాలయం అని అనుకున్నాను, కానీ దేవాలయం అయితే కాదు అండి. ఎందుకు అంటే ఇది దాని మీద ఒక శిలాఫలకం ఉంది. ఆ శిలాఫలకం నేను చదివిన తర్వాత ఏమనిపించిందంటే ఇది ఒక సమాధి అన్నమాట. 1950లో చేసిన సమాధి అన్నమాట. గొర్రెల వాసుదేవ గారిదంట. దాని మీద ఉంది. ఒక చాలా కఠినమైన పదజాలంతో శిలాఫలకం రాయటం జరిగింది. నోరు కూడా తిరగట్లేదు యాక్చువల్గా అయితే. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. అప్పుడు వాళ్ళు ఉపయోగించిన భాష ఎలా ఉందనేది మీకు తెలుస్తుంది. పరమపద వర్తి సధర్మ భావమూర్తి, అఖిల జనులకు భ్రాత ప్రేమా ప్రదాత, జీవకారుణ్యనిధి మృతో జీవితామతి, విరయ శేష గొర్రెల వాసుదేవ. ఈయన పేరు గొర్రెల వాసుదేవ గారంట. జననం 15వ తారీఖు 7 1905 సంవత్సరం. అలాగే మరణం వచ్చేసి 29వ తారీఖు 7 1950 సంవత్సరం అన్నమాట. చూడండి, ఇది సుమారుగా లేదంటే స్వాతంత్ర్యం వచ్చినప్పటి కాలం నాటి సమాధి అన్నమాట. మొత్తం కొలాప్స్ అయిపోయింది చూడ్డానికైతే మాత్రం. ఎందుకంటే పురాతనానికి సంబంధించింది కాబట్టి నాకు ఎందుకో చూపించాలి అని అనిపించింది. సేమ్ ఎలా కట్టారో అంటే దీన్ని చూడడానికి ఒక గుడి గోపురం లాగా ఒక పెద్దల లోపల ఒక పెద్ద గదిలాగా నిర్మించారన్నమాట. ఈ అడవిలో ఇది ఇలా కనిపిస్తూ ఉంటే చూడడానికి భలే అనిపించింది. సో అందుకే ఆగి దీన్ని షూట్ చేయడం జరిగిందన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో కోసం తిరిగి తిరిగి చాలా అడవి అందాలను నేను ఆస్వాదించానన్నమాట. కానీ చివరికి తిరిగి తిరిగి మరల మారేడుమిల్లికి దగ్గరలోనే ఉండే ఎర్రదిబ్బల వీధి అనే ప్రాంతానికి చేరుకోవటం జరిగింది.
కాలువకి వెళ్ళి వస్తున్నారా చెల్లి?
కాళ్ళకన్నయ్య, కాళ్ళకెళ్ళి వస్తున్నాను.
ఎంత దూరం ఉంటుందమ్మా?
ఇక్కడనే దగ్గరే.
దగ్గరేనా?
దగ్గరే.
భలే ఉంది మీ ఊరు చూడడానికంటే. అన్న ఏం పేరు అన్న మీ పేరు?
మట్ల వీరభూపతి రెడ్డి,
మట్ల వీరభూపతి రెడ్డి, మారేడుమిల్లి మండలం.
మారేడుమిల్లి
మారేడుమిల్లి మండలం,
ఏ మీరు ఊరి పేరు ఏంటండి?
ఊరు మారేడుమిల్లి.
మారేడుమిల్లి,
ఈ ఊరు మారేడుమిల్ల.
మారేడుమిల్లి
మారేడుమిల్లి.
మీ పేరేంటండి?
పూజారి విజయభాస్కర్ రెడ్డి,
పూజారోళ్ళు మీరు?
పూజ ఇక్కడే విలేజ్
పూజారి పాకలు. మా పుట్టూరు పూజారి పాకలు.
పూజారి పాకలు.
ఇక్కడి నుంచి ఇక్కడికి దగ్గర కిలోమీటర్.
పూజారిపాకలు.
కిలోమీటరు పూజారి పాకలు మీదే. బాగుంది ఇక్కడ ఇలా పచ్చటి చెట్లు, కొండలు ఇలాంటి వాతావరణంలో నివసించడం అంటే చాలా బాగా అనిపిస్తుంది. మీకు ఎలా ఉంటుందండి ఇక్కడ నివసిస్తా ఉంటే? ఊర్లో ఉండాలనిపిస్తుందా, ఇక్కడే ఉంటే బాగుంటుంది అనిపిస్తుందా?
నాకు ఇక్కడే కావాలి,
ఇక్కడే బాగుంటుందా?
నాకు ఇక్కడే నివాసం ఉండాలి, నేను ఇక్కడే ఉండాలి.
ఎందుకు అలా అనిపిస్తుంది మీకు?
నాకు వాతావరణము కావాలి, కలుషితం వాతావరణము నాకు వద్దు.
ఇలాంటి వాతావరణం కావాలి.
ఇలాంటి వాతావరణమే కావాలి నాకు.
ఇక్కడ ఏమేమి ఉంటాయండి మీకు బాగా నచ్చినవి?
కలుషితం వాతావరణం
ఇక్కడ ఏమేమి ఉంటాయి?
బాగా నచ్చింది ఏంటి, ఒక జల నీరు కావాలి అంతే.
జల నీరు.
ఆ జల నీరుతోటే నేను బ్రతుకుతున్నాను ఇప్పటిదాకా.
ఈ కొండ జల తాగి బతుకుతారు. మొత్తం ఎన్ని ఇల్లులు ఉన్నాయండి ఇక్కడ?
అది ఏరియా డెవలప్మెంట్ చేసి ఇంకా మొత్తం నలుగురు ఐదుగురు ఇప్పుడు కుటుంబం పెరుగుతుంది ఇంకా.
ఇక్కడ ఒక 4 కుటుంబాలు ఉంటున్నారా? సరే, ఒకసారి అలా ఇల్లులు చూసేసి మరి వెళ్తామండి. ఏమేమి పంటలు వేసారో చూసి వెళ్తాం. నాన్న, మరి ఇక్కడ మీరు ఎక్కువగా ఏ పంటలు పండిస్తారు నాన్న?
ఇప్పుడు మాకు గట్టిగా ఉపయోగం వచ్చేది ఏంటంటే లబ్బరే కొంచెం ఉపయోగం వస్తుందమ్మా.
లబ్బరు పంట వేసారు ఎక్కువగా.
లబ్బరి
రబ్బర్ పంట, రబ్బరు.
రబ్బరు.
ఈ షీట్లు ఎలా అమ్ముతారండి మరి ఒక్కొక్కటి?
ఒక కేజీ
3 కేజీలు
కేజీ లెక్క కేజీ రేటు ఉంటే 125, 130 ఇలా వెళ్ళిపోద్ది.
ఒక కేజీకి ఎన్ని షీట్లు తూగుతాయండి ఇవి?
కేజీకి ఒక సీటున్నర
కేజీ వచ్చి 3 సీట్లు, 2 సీట్లు వచ్చి
ఒక కేజీ
కేజీ వస్తుంది.
2 షీట్లు కలిపి కేజీ వస్తుంది.
కేజీ
కేజీ 2 షీట్లు కలిపి కేజీ వస్తుంది.
ఒకటి ఇలాగొచ్చి 700 గ్రాములు వస్తుంది. దానికి
కొనడానికి బయట నుండి సౌకర్యాలు వస్తారండి? మీరు సొసైటీ వాళ్ళకి మీరు.
లేదు, సొసైటీ సొసైటీ.
ఆహా, బాగున్నాయి షీట్లు. ఇలా మంచి డిజైన్ డిజైన్ గా వచ్చింది. ఇలా డిజైన్ డిజైన్ గా రావాలంటే మరి ఎక్కడ తయారు చేస్తారండి ఇవి?
మరి అదిగో తీసుకో, అక్కడ మిషన్.
మిషన్లో పెడతారండి.
అదిగో మిషన్ తీసుకో, ఇదిగో
ఆహా, ఎక్కడండి? ఆహా, కిందకి.
రండి.
ఇక్కడికి దగ్గరలోనే రబ్బరు పాల నుండి రబ్బర్ షీట్లు తయారు చేస్తున్నారట అండి. కానీ అవి చివర్లో చూద్దాము.
ఇది ఇల్లామా? ఇది ఇల్లేనా మీది?
ఇల్లే ఇది.
ఈ వెనకాలది ఇల్లేనా?
ఇల్లే.
ఆహా, మరి ఇది వంటపాకమా?
అది మేము వంట పాక అంటే ఇప్పుడు లబ్బర్ వచ్చింది కదమ్మా, లబ్బర్ వస్తే ఈ షీట్లు పోపెట్టుకున్నాక మేము.
షీట్లు పొగ పెడతారా?
మరి అది పోకుండా అంటే మరి ఇలా తెలుపు ఉంది కదా, నలుపు పడాలి కదా,
ఎందుకమ్మా, ఎందుకు పొగ పెట్టాలి? నలుపు పడితేనే బాగా రేట్ వస్తుందా?
రేటు వస్తుంది. అది ఇదో ఇది అన్నమాట, ఇలా వస్తుందమ్మా.
ఇది పొగ పట్టించారమ్మా?
ఇది పొగ పట్టిన షీటు.
అబ్బా, పొగ ఎన్ని రోజులైతే ఇలాగా తయారవుద్దామా?
2 రోజులు 3 రోజులు పడుద్ది.
ఆ 2-3 రోజులు పొగలో పెడితే ఇలా తయారవుతుందా?
పెడితే ఇలా తయారద్ది.
ఇప్పుడు ఇది లోపల పెట్టారమ్మా?
లోపల పెట్టు.
లోపల పెట్టి తీసుకుంటారా?
చూద్దామా ఒకసారి.
మొత్తం లోపల పొగ అంతా ఎక్కువ పొగ అయిపోయి అలా బయటకు వస్తుంది కొంచెం కొంచెం అక్కడక్కడి నుంచి.
అంతే, అది చెడ్డ పొగ బయటకు వద్దమ్మా, మామూలు పొగ లోన పట్టద్దు అన్నమాట.
చెడ్డ పొగ. బాగుంది, చక్కగా వస్తుంది.
ఇప్పుడు తీసుకోండి.
వచ్చింది అదిగో.
అలాగే వస్తుంది అన్నమాట.
ఏ రంగు వస్తాయి,
ఇది
ఆహా, అమ్మ బాబాయ్ ఎంత పొగ.
ఏ రంగు వస్తాయి,
అవునవును.
వస్తుంది అన్నమాట.
ఏ రంగు వస్తాయి
ఈ తెలుపు చీటు ఈ రంగు వస్తుంది అన్నమాట. పొగ పెట్టేస్తే
ఆహా, ఇలా పొగ పెట్టి ఒక 2-3 రోజులు ఉంచి
వచ్చేస్తుంది రంగు.
బాగుంది. ఇలాగ పొగ పెట్టిందైతే కేజీ ఎలా కొంటారమ్మా?
ఇది
మరి ఇదే కేజీ
ఇప్పుడు అంతే, ఒక్కసారి రాదు కదా కొడక, అంతే రేట్ ఇలాగ వస్తుంది అంతే. మాకు కేజీ ఒకసారి 125, 130, 150 అలా కూడా వదులుతుంది.
150, 170 ఇలా వస్తుంది.
సరే అమ్మా, సరే.
ఇంకా చెప్పలేం దీని రేటు.
ఆహా, 200 కూడా వెళ్తుందా?
200 కూడా వెళ్ళిపోద్ది రేటు. వెళ్ళిపోద్ది కేజీ.
ఆహా.
అది
చూడండి ఫ్రెండ్స్, ఇలా పొగ పెట్టడం వల్ల కొంచెం చక్కటి తేనె రంగులోకి మారిందన్నమాట.
అది అలా వస్తుంది అన్నమాట.
ఇలా మారితే కొంచెం రేట్ ఎక్కువ పలుకుతుంది అనేసి వీళ్ళు చక్కగా పొగ పెట్టి తయారు చేస్తా ఉన్నారు. బాగుంది నాన్న.
అది
ఇలాంటి 2 షీట్లు అయితే కేజీ వస్తుంది.
కేజీ వస్తుంది, కేజీ వస్తుంది.
అదే ఉన్నాయి
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ ఒక నెగడి, ఇక్కడ ఒక నెగడి పెట్టారన్నమాట.
అది పైన చీట్లు వేయడం
అసలు ఇంకా బయట గాలిపోవడానికి అవకాశం లేదు.
అవకాశం ఉండదు.
అక్కడ షీట్లు అయితే ఇదిగో వరుస క్రమంలో ఇలా పెట్టుంచారు.
అది
మరి ఎప్పుడు అమ్ముతారమ్మా ఈ షీట్లు?
అంతే. మాకు సొసైటీ వస్తుంది కదా కూడా, సొసైటీ వస్తే అప్పుడు వేసుకుంటాం అన్నమాట.
సొసైటీ.
వాళ్ళు వచ్చాకేస్తారా?
సొసైటీ వస్తారు, రబ్బర్ బోర్డు సొసైటీ వస్తుంది అంతే.
ఆహా,
ఇప్పుడు వచ్చింది అనుకో అది
మొత్తం ఎలా పొగ పెట్టారు చూడండి, భలే ఉన్నాయి. నేను ఇప్పటివరకు ఈ షీట్లకు పొగ పెడతారన్న విషయం తెలియదమ్మా నాకు.
తెలియదా?
చూసాను కానీ ఇలా రబ్బర్ షీట్ల గురించి విన్నాను కానీ ఇలా పొగ పెడతారన్న విషయం మాత్రం తెలియదు.
నువ్వు చూసుకో.
అమ్మ, మంచినీళ్ళ కోసము ఇంత దూరం వస్తారా రోజు?
మరి ఇంత దూరం వస్తామా?
కాదు మరి డొంక డొంకలు ఉంది ఇక్కడ.
మరి తుప్పల్లోనే మాకు ఏజెన్సీ వరకు అలవాటు.
ఇలాగే ఉంటుందా రోజు? ఇలాగే తిరుగుతారా?
అది ఇలాగే తిరుగుతాం.
పెద్దగానే వస్తుంది కాలువ అయితే.
చాలా పెద్ద వస్తుందమ్మా వర్షాకాలం. ఈ 2 రోజులు ఎండాకాలం కొద్దిగా తగ్గింది. ఇదో ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోద్ది మా కాలువ.
అబ్బో, చాలా స్పీడ్గానే ప్రవహిస్తుంది కాలువ అయితే.
ఇలా వచ్చేలమా మేము ఇలా తాతాం అన్నమాట.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కొండ దగ్గర కొండ అంచులో నీళ్ళు ఎలా ఉట్టుతున్నాయో. ఈ ఊట జలకి ఇలాగా చిన్న గొట్టం పెట్టుకున్నారనమాట. ఈ గొట్టం పెట్టుకుని ఈ నీళ్ళనే తాగుతా ఉన్నారు. అమ్మ, మీకు ఈ నీళ్ళే ఇష్టమా?
మాకు ఇదే ఇష్టం, ఇవే ఇష్టం మాకు.
ఈ నీళ్ళే. మరి బోర్ లాంటిది కొట్టించుకోవచ్చు కదమ్మా.
మా బోరు కొట్టించుకున్నా మేము తాగాం, తాగాం కాలువ నీళ్ళు మాకు ఈ చలమే కావాలి.
తాగరా? కాలువ నీళ్ళే
ఎంత కొండ
కొండ జల అయితేనే తాగుతారు.
జల అంతే.
ఒకవేళ పెద్దగా వర్షాలు కురిసేసి నీళ్ళన్నీ ఇంత ఎత్తు వరకు వచ్చేసి ఈ జల మూసుకుపోయింది అనుకో,
మూసిపోదు అసలు, మూసుకుపోదు, రాదు, ఇలా వెళ్ళిపోద్ది.
మూసుకుపోదు, ఇంత దాకా రాదమ్మా.
బాలే ఉందమ్మా మీ ఇల్లు మాత్రం చిన్నగా.
మరి చిన్నగా మాకేముండవు, ఇంకా ఎర్రమట్టే ఇల్లు,
ఎర్రమట్టితో బాగా, ఎర్రమట్టితో బాగా చేసుకున్నారమ్మా, నీట్గా ఉంది.
ఎర్రమట్టే ఉంటది మాకు.
ఇదంతా ఒక గదమ్మా లోపలంతా.
ఒకటి గది,
బాగుంది.
ఒక గది.
అలాగా.
అమ్మ రాత్రి భోజనానికి ఇవి దంచుతున్నారు.
రాత్రి భోజనంకి
ఏటి అమ్మా ఇవి?
సామలు
సామ బియ్యం. అబ్బా ఎంత కాలం ఏజెన్సీ సామ బియ్యం ఎంత కాలం అవుతుందమ్మా వీటిని చూసి సామల్ని అయితే.
ఏజించు సాంబయ్యం ఇది. అది
ఈ మధ్య ఎవ్వరు పండించటం మానేశారు వీటిని.
పండింతాం కానీ మాకు కోంతులు ఎక్కువ బాధ.
ఇప్పుడు మీరు పండిస్తున్నారమ్మా ఇవి?
పండింతాం కానీ ఆ సూర్య పక్కన చేను ఉంది, అది కూడా ఈడేసి ఇదిగో.
ఆహా, ఈ సేను ఉందేటి ఇలాంటి సేనే?
మరి ఆ పక్కన చేను ఉంది కదా, సామలు ఇయ్యి ఇలా దంపుకుంటాం మేము ఏజించే వాళ్ళం.
సామలు, సామ బియ్యం చూడండి ఎలా ఉన్నాయి.
ఇలా దంపుకొని ఈ ఇంత తెలుపు వచ్చు అనుకో, చక్కగా కడుక్కొని అన్నం వండుకొని మా తింటాం అన్నమాట మేము ఉడకబోసుకొని.
అబ్బా
ఇది మనకెందుకు ఇప్పుడు వస్తుంది ఏటి డిపో బియ్యం అదేం సత్తు ఉంది మనకు, షుగర్లు జబ్బు వస్తున్నాయి.
డిపో బియ్యం షుగర్లు కూడా వస్తాయట అయితే తింటే. ఇయ్యే మంచిది.
ఇది మంచిది.
మీరు ఇంకా ఏమేమి పండిస్తారమ్మా ఇలాంటివి?
ఏ అన్ని పండించుకుంటాం, పప్పులన్నీ పండించుకుంటాం, కానీ కోతులు బాధ ఎక్కువ మాకు మాడబిల్లు.
అడవి బిడ్డల జీవన విధానపు మూలము పంటలే కదా అండి. మరి సాంప్రదాయమైనటువంటి పంటలు ఇంకా మా గిరిజన ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి. మరి ఈ అమ్మ వాళ్ళ కొండపోడులో ఏ ఏ రకాల పంటలు పండించారో చూద్దామా?
ఓడి అమ్మ ఎన్ని పిట్టలున్నాయమ్మా చేలో.
సామ చేనికి అలాగే వస్తాయి పిట్టలు.
అబ్బా ఏం పిట్టలమ్మా ఇవి?
అయ్యే కుండలని అంటాం అస్సలు, వాటి కాయలేము కోతుల కాయలేము.
పున్నల. ఆహా ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది అమ్మ వాళ్ళ బుడమ చేను అయితే ఇదన్నమాట. ఇక్కడ బుడమ చేని అని మనం చెప్పలేము, రకరకాల చేలు ఉన్నాయి. ఏమేమి చేలు ఉన్నాయి ఇక్కడ అనేది అమ్మని అడుగుదాం. అమ్మ రండమ్మ, ఏమేమి చేలు ఉన్నాయి ఇక్కడ?
ఏదండి ఇక్కడ సామ చేని, మొక్కజొన్న ఎత్తే కోతులు, అలసంద, కందులు వేసాము.
అలసందాలు, కందులు, మొక్కజొన్నలు, బుడమలు, సామలు వేసారా?
అయ్యే వేస్తాం మేము ఏజెన్సీలో,
బాగా అవే పండించుకుంటారు.
అవే పండించుకుంటాం. మా కోతుల గొడవ
ఇదేం సేనమ్మా ఇది?
బొంతంటాం మేము.
బొంత.
బొంతంటాం మేము.
ఇది మనం తినడానికేనా?
మనం తిండికే. ఇది పోయాక సామ వచ్చేత్తు,
సామ.
అది ఇంకా ఈనలేదు.
సామ ఏదమ్మా సామ చేను?
ఇది సామ చెట్టులాగా ఉంటుంది. ఇది చచ్చిపోయాక ఇది సామ చెట్టు అన్నమాట.
ఆహా, అది సామ వరి మొక్కలాగా వస్తుంది అది సామ.
వరి మొక్కకిలాగా వస్తుంది.
ఓకే ఓకే,
ఇది అయిపోయాక సామ వచ్చేస్తుంది.
సామ వస్తుంది.
ఇది
మొక్కజొన్నలు మొక్కజొన్న కాయలు కూడా వచ్చేసింది చాలా వరకు.
వచ్చింది కానీ కోతులు తినేసాయి.
ఇదేటమ్మా ఏదో పప్పు చేనులా ఉంది,
ఇది అలసంద.
అలసంద వేసారా?
అలసంద అత్త.
చూడండి ఫ్రెండ్స్, చక్కగా కొండకి ఆనుకొని ఉందన్నమాట. దట్టమైన కొండకి ఆనుకొని ఇలాగ అమ్మ వాళ్ళ చేను అయితే ఉంది. ఇంకేటమ్మా మరి బాగా పండుతున్నాయమ్మా మీ పంటలు లేదా?
ఏం పండుతా బాగానే వస్తాయి కానీ మా కోతులు పిట్టలు గొడవ.
అబ్బాయి ఈ ఎన్ను చూడండి ఎలా ఉందో. అమ్మ ఇదేమి ఎన్న అమ్మా? ఇది కొర్ర.
కుర్ర.
ఇది కొర్ర ఎన్ను.
కుర్ర
ఇంకెంతకాలం పడుతుంది ఇది పండడానికి?
పండడానికి ఒక వారం పడుద్ది అంతే.
ఇంకో వారంలో పండిపోతుందా?
పండిపోద్ది.
అప్పుడు ఈ కొర్ర ఎన్నులు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కుంటూ వెతుక్కుంటూ కోస్తారు కదా అమ్మ అవన్నీ.
కోస్తాం.
అవన్నీ కోస్తే ఎన్ని అవుతాయమ్మా?
అత్తి మనం ఈ బుట్టలో సంకలు పెట్టేసి ఎన్నంతలా కటింగ్ చేసుకోవాలి కత్తితోటి. అది
ఎండబెట్టుకొని నూర్చుకుంటారు తర్వాత.
అది.
ఇలా బాధలు చూడండి ఫ్రెండ్స్, విన్నారు కదా, ఎక్కడెక్కడ నుండో సిటీల నుండి కోతుల్ని తీసుకొని వచ్చి ఇక్కడ దింపేస్తా ఉన్నారు, మాకేమో పంటలన్నీ పాడు చేసేస్తున్నాయి అనేసి చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే సిటీలో వాళ్ళకి జీవనాధారం వేరే వేరే రకరకాలు ఉండొచ్చు, కానీ మా ఏజెన్సీ ప్రాంతంలో వాళ్ళకి జీవనాధారం పంట పండించుకోవటం, ఆ పండిన పంటను తినడం, అది మాత్రమే అన్నమాట. కొనుక్కొని తినే అంత స్తోమత కూడా లేదు. ఇదిగో కావాలితే మీరు చూడండి ఫ్రెండ్స్, ఇదిగో కోతులు ఇదిగో ఎర్లీ స్టేజ్లోనే ఎలా పాడు చేసేస్తా ఉన్నాయో చూడండి. ఇంకా వీళ్ళు ఏం పండించుకుంటారు, ఏమి తింటారు? ఈ అధికారులేమో చక్కగా అటవీ ప్రాంతం కదా అని చెప్పేసి ఎక్కడెక్కడ నుండో కోతుల్ని తెచ్చేసి, ఆ సిటీల్లో నుండి కోతుల్ని తెచ్చేసి మా ఏజెన్సీ ప్రాంతాల్లో అడవుల్లో వదిలేస్తూ ఉంటారు.
20 ఏళ్ల క్రితం ఈ ప్రాంతంలోని ఐటీడీఏ PO గారు మారేడుమిల్లి మండలం మొత్తాన్ని కూడా రబ్బరు ప్లాంటేషన్స్తో నింపేశారు అండి. ప్రస్తుతం అయితే ఇక్కడ కాఫీతో పాటు రబ్బరు కూడా వాణిజ్య పంటగా ఉందన్నమాట. వీళ్ళందరూ ఇప్పుడు కోతుల బెడదతో ఆహారపు పంటలు పండించలేకపోతా ఉన్నారు. ఈ వాణిజ్య పంటల మీదే ప్రధానంగా వీళ్ళు ఆధారపడ్డారన్నమాట.
ఏం పేరండి మీ పేరు?
కథల చంద్రారెడ్డి అండి.
చంద్రారెడ్డి గారా? 2 బకెట్లతో రబ్బర్ పాలు తీశారు.
అవునండి.
ఇలా చెట్ల దగ్గర నుండి సేకరించి తీసుకొచ్చిన పాలను ఇప్పుడు ఎలా చేస్తారో చూద్దాం ఒకసారి.
అలాగే చూపిస్తాను ఒక సీట్ చేసి.
ఎలా తయారు చేస్తారో చూపించండి.
ఈ ట్రేలో ఒక 2 లీటర్లు పాలు వేస్తారండి.
2 లీటర్లు అండి.
2 లీటర్లు.
ఆ గిన్నె ఎంత అండి?
ఈ గిన్నె వచ్చి 2 లీటర్లు అండి.
ఓకేనండి.
దాంట్లో 2 లీటర్ల పాలు వేసాము సార్. వేసిన తర్వాత మళ్ళీ దాంట్లో 2 లీటర్ల పాలు ఎంత వేసామో వాటర్ కూడా అంతే వేయాలండి.
నీళ్లు కూడా పోయాలండి?
నీళ్ళు కూడా పోయాలండి.
సరేనండి, పోయండి.
దీంట్లో 2 లీటర్ల నీళ్ళు వేసాం సార్. దాంట్లో మళ్ళీ మనం యాసిడ్ వాటర్ కూడా 250 గ్రాములు వేసుకోవాలి ఒక ట్రేలకు వచ్చి.
యాసిడ్ వాటర్ అండి.
యాసిడ్ వాటర్ అండి.
ఏదండి అది?
అది ఎక్కడి నుండి తీసుకొస్తారండి యాసిడ్ వాటర్?
ఈ డబ్బు యాసిడ్ మాకు కేరళ నుంచి తీసుకొస్తాం.
కేరళ నుండి అండి.
కేరళ నుంచి.
ఆహా, ఓకేనండి.
ఇది 250 గ్రాములండి. ఒక ట్రేలకు వచ్చి ఇలా వేసుకొని
ఓకేనండి. అలా కలుపుతారు.
దాంట్లో దీంతో మిక్స్ చేయాలండి. మళ్ళీ అది కలపాలి బాగా.
ఆహా. మరి దాంట్లో ఏమైనా తుక్కులు లాంటివి ఉంటేనండి?
తుక్కులు వడగట్టేసామండి ఆల్రెడీ.
వడగట్టేశారండి.
తుక్కులు ఉండకూడదండి, తుక్కులు వడగట్టుకోవాలి శుభ్రంగా.
ఆహా.
ఇది ఇంకా అది అలాగ మనకు గడ్డ కట్టేస్తుందండి ఒక 4 గంటల లోపు.
ఒక 4 గంటలు
4 గంటల లోపు అది అలాగ అట్ట కింద గడ్డ కట్టేస్తుంది.
గడ్డ కట్టేస్తుంది.
గడ్డ నుంచి
మారేడుమిల్లి ప్రాంతంలో ఎక్కువగా ఈ రబ్బరు పంట మీద ఆధారపడుతున్నారా?
రబ్బరు ఆధారపడి ఉంటాను సార్.
మీది సొంతదైతే కాదండి ఇది?
ఇది ప్రస్తుతానికి మా సొంతది కాదు సార్.
వేరే రైతు దగ్గర పనిచేస్తున్నారు.
ఇది ఒక రైతు దగ్గర పనిచేస్తున్నాను.
బాగుందండి.
ఇప్పుడు ఆ రైతు వచ్చారు, ఆ రోల్ అది షీట్ తయారు చేస్తారు.
ఈయనేనండి రైతు గారు, మీరేనండి? షీట్లు తయారు చేస్తున్నారా?
అది సొంత రైతు సార్.
షీట్లు తెచ్చారండి ఇప్పుడు.
సీట్ తీసుకొచ్చారు.
వా, నిన్న చూడండి సేమ్ ఎలా ఉందంటే ఇది ముట్టుకోవచ్చండి.
లేదు కదరా.
సేమ్ నిన్న పాలు పోసి పెట్టిందన్నమాట. జున్నులాగా ఉంది, జున్ను ఎలా ఉంటుందో అలా ఉంది ఇది. అబ్బా.
ఇప్పుడు మనం ఇది ఒకటి ట్రై చేసాం కదా సార్, అలాగే అట్ట కింద తోడుకుంటుందండి.
అవునండి. ఓకే ఓకే. సేమ్ జున్ను ఎలా ఉంటుందో అలా ఉందండి.
అవునండి.
తినడానికి బాగుంటది జున్నులాగా. మొత్తం ఎన్ని షీట్లు పట్టుకొచ్చారండి ఇప్పుడు?
నాలుగండి, నాలుగు.
4 షీట్లా?
ఇది టైట్ అండి,
అలా టైట్ చేస్తే ఇది ఇంకా కిందకి దిగుతుందండి.
దిగుతుందండి.
అది అది ఉంటుంది
ఇదేమో పైకి ఎత్తాలండి.
ఇప్పుడు షీట్ పెట్టాలి అంటే దాన్ని మళ్ళీ లూజ్ చేస్తా ఉంటే ఇది పైకి లేస్తా ఉంది.
దీన్ని సైజుని బట్టి ఇక్కడ సైజు పెట్టుకోవాలండి ఇలా.
పెట్టుకోవాలి,
మళ్ళీ ఇది చిన్నది అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని సైజుని బట్టి మళ్ళీ దించుకోవాలి.
దించుకోవాలి. ఇంకా ప్రెస్సింగ్ ఎక్కువ ఉండాలంటే.
వాటర్ పోవాలంటే దగ్గర కావాలి.
ఈ మిషన్లో మీకు గవర్నమెంట్ సబ్సిడీలో ఇచ్చిందా అండి?
ఇది సొంతంగా తీసుకున్నారండి వాళ్ళు.
సొంతమే. ఆహా, ఎంత అండి, ఎలా పడుతుందండి?
ఆయన తీసుకున్నారండి ఆయన.
మీ అన్నయ్య గారిదండి. అలా ఒక మనిషి పెడితే ఇంకో మనిషి తిప్పడానికి ఉండాలండి.
ఉండాలండి సపరేట్గా.
అబ్బా, ఈసారి ఇంకా వెడల్పుగా సాగిపోయింది కదండి. ఎకరా ఉంటుంది. ఎకరానికి మీకు ఎంతవరకు వస్తుందండి ఆదాయం?
తక్కువలో వస్తే ఒక 30,000 దాకా సంవత్సరానికి.
30,000 వరకు వస్తుంది సంవత్సరానికి. అలా మొత్తం దాంట్లో ఉండే నీరంతటిని కూడా పిండేస్తా ఉన్నారు ఇలా తిప్పుతూ.
ఇది రెండో మిషన్ లో వేసి తిప్పుతా ఉన్నారండి. ఇంకా ఏమైనా నీరు మిగిలిపోతే ఈ డిజైన్ వల్ల మొత్తం వచ్చేస్తుంది అన్నమాట.
వాటర్ అంతా వచ్చేస్తుంది అనమాట.
ఓకే ఓకే. ఇప్పుడు దీన్ని ఒక 2 రోజులు 3 రోజులు గట్టిగా ఎండలో ఆరబెట్టి స్మోక్ రూమ్ లో పెడతారు.
ఎండబెట్టి మళ్ళీ దానికి స్మోక్ ఉండాలండి, బాక్లో రావడానికి స్మోక్ పెట్టాలండి.
స్మోక్ రూమ్ లో పెట్టాలి.
మన అందరి ఇళ్లలో కూడా రబ్బర్ వస్తువులు చాలానే ఉంటాయి. కానీ ఆ రబ్బర్ ఎక్కడ నుండి వస్తుంది అంటే మాత్రం మన ఎవ్వరికీ తెలియదు. ఇదిగోనండి, ఈ విధంగా మా అడవి బిడ్డలు చాలా శ్రమపడి దానిని ఆదాయంగా మలుచుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా మారేడుమిల్లి కొండరెడ్డి గిరిజనుల యొక్క జీవన విధానం అన్నమాట. మరి మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching our channel.